మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు కాబట్టి మనందరము కలిసి ఈ తెల్లవారక మునిపే అందరము కూడా ప్రభు సన్నిధిలో ఉన్నాం. కాబట్టి ప్రభు సన్నిధిలో ఉన్న మనందరము కూడా పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని విషయాలు, కొద్ది మాటలు మనము జ్ఞాపకం చేసుకొని అట్టి వాక్యాలు మనము అందరం కూడా కలిసి జ్ఞానం చేయాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నా. కాబట్టి చూద్దాం, పరిశుద్ధ గ్రంథాన్ని అందరూ తీయండి. ఆ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు అందరూ కూడా అందరం కలిసి ఉదయ కాలంలో అందరం కలిసి కొద్ది నిమిషాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనంలో చక్కని మాట ఉదయకాలంలో నీతో నాతో మనతో మనందరితో ఆయన వాగ్దానం చేస్తున్నాడు. చదవగలిగిన వారు చదవండి, విన మీరందరూ కూడా చదువుకుంటే మీకు కూడా పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ ఆ వాక్యము ద్వారా మీ అందరికీ కలుగుతూ ఉంది. కాబట్టి చూడండి, యెషయా గ్రంథం యాభై నాలుగు పదవ అధ్యాయంలో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. చూసారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చక్కగా ఈరోజు ఆయన బిడ్డలమైన మనతో చక్కని మాట అంటున్నాడు కదా, నా కృప నిన్ను విడిచిపోదు, నా కృప నిన్ను వదిలిపెట్టదు. దేనికంటున్నాడు ఈ మాట అంటే పర్వతాలు. ఏమండి, ఈరోజు మన జీవితాల్లో పర్వతాలంటి మనుషులు ఉన్నారు. మేము నిన్ను వదిలిపెట్టమని, మీతోనే ఉంటామని, మీతోనే నడుస్తామని, మీ కష్టాలు మా కష్టాలు ఒకటే అంటారు. కానీ భరించలేని కష్టాలు, భరించలేని బాధలు, భరించలేని ఇబ్బందులు వచ్చినప్పుడు నా అన్నవారే లేదా మన అన్నవారే మనకి దూరంగా వెళ్ళిపోవటం మనం చూస్తాం ఈరోజు లోకపరంగా. ఏమండి, కష్టములో మనకు తోడుంటారు అనుకుంటాం, తోడుండరు. బాధపడి కన్నీరు కారుస్తున్న వేళలో మనల్ని ఓదారుస్తారంటే ఓదార్చడానికి దగ్గరుండరు. కానీ ఆత్మదేవుడు ఈ ఉదయం నీతో చెప్పే మాట ఏంటంటే, పర్వతాలు తొలగిపోతాయి, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. నా కృప ఎలాంటిదంటే, ఆయన వాక్యపరంగా అదే అధ్యాయంలో నలభై యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిహేను వచనంలో ఓ చక్కని మాట కూడా మనం చూస్తాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిహేనులో కూడా, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా. చూడండి, స్త్రీ తన కడుపును పుట్టిన బిడ్డ, ఈరోజు లోకపరంగా మనం ఎన్నో చూస్తున్నాం కదా. బిడ్డ తల్లి దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎవరివో నాకు తెలియదు, నువ్వు ఎవరివో నాకు అవసరం లేదు అన్న వారుగా ఉన్నారు కదా. మరి దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే ఆ మాటలో, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా, వారైనా మరుస్తుంది కానీ నేను నిన్ను మరువను అన్నాడు కదా. మరి ఉదయం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా పర్వతములు అన్నటువంటి మన అందరూ కూడా మనం విడిచిపెట్టచ్చు. కానీ రెండు వేల ఇరవై ఐదులో దేవుడు మనల్ని మరవలేదు కాబట్టి, దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు కాబట్టి, ఆయన కృప మనకి ఉన్నది కాబట్టి ఈ రోజు వరకు మనం సజీవులుగా ఉన్నామన్న సంగతి మనం ఎరిగి ఆయన కృప కోసం కనిపెట్టి మనం ప్రార్థన చేద్దామా? ప్రభువా, అవునయ్యా, నీ కృప నన్ను విడవలేదయ్యా. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు నీ కృప నన్ను విడిచిపెట్టలేదయ్యా. ఈ రెండు వేల ఇరవై ఐదులో నేను, నా కుటుంబం, నేను నా పిల్లలు, నేను నా భర్త, నేను నా భార్య, అయ్యా నేను మా బంధువులతో క్షేమంగా ఉన్నాము అంటే, అయ్యా పర్వతాలు పోయాయి, మెట్టలు తత్తరిల్లినా నీ కృప నన్ను విడిచిపెట్టలేదయ్యా అని కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందామా? తలలు వంచని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల మా యేసయ్య, ఇదిగో నాయన ఉదయకాలము అయా వాక్యపు రూపంలో మా అందరితో మీరు మాట్లాడుతూ వచ్చారు. అవునయ్యా నాయన, పర్వతాలు మెట్టలు తత్తరిల్లి అయ్యా మమ్మల్ని విడిచిపోయినా నీ కృప మమ్మల్ని విడిచిపెట్టలేదయ్యా. ఈ రోజు వరకు నీ కృపలో మమ్మల్ని కాపాడుతూ వచ్చావు. అందుకొరకు నీ కృతజ్ఞతలు. వాక్యమైన ప్రతి బిడను, వాక్యము ధ్యానించిన ప్రతి బిడను కూడా మీరు దీవించి, ఆశీర్వదించి, అభివృద్ధిపరిచి వర్ధిల్లింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.